గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో ఇస్రో జిఎస్ఎల్‌వి ఎఫ్ 15 రాకెట్ విజయవంతంగా ప్రయోగించి అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం ఖ్యాతిని మరియు 100 ప్రయోగాలు పూర్తి చేసి 548 ఉపగ్రహాలని నింగిలోకి విజయవంతంగా పంపినందుకు ఇస్రో శాస్త్రవేత్తలకు శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు 100 మరియు రాకెట్ ఆకారంలో కూర్చొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో school academic dean Srihari, soft silk trainer Sonia, ఉపాధ్యాయులు రఫీ, రాఘవయ్య, సుప్రజ, మస్తాన్ బి పాల్గొన్నారు.
I take this opportunity to congratulate the team of ISRO who have successfully launched 100 rockets. We are very proud to be an Indian and we also wish a very further success in the future also. And we heartfully convey our congratulations and regards to the team of ISRO chairman and team on the behalf of Sri Gayatri English Medium High School, teachers, management and students. Thank you all.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.